మీరు తింటున్న ఆహారంలో సమగ్ర పోషకాలున్నాయా? వాడుతున్న ఆహార పదార్థాలు, పాటిస్తున్న జీవనశైలి సరైన క్రమంలో ఉందా లేక గాడి తప్పిందా? బీపీ, షుగర్ తదితర జీవనశైలి సమస్యలతో మీరు లేదా మీ బంధువులు సతమతమవుతున్నారా? క్యాన్సర్, హార్ట్ బ్లాక్స్, కిడ్నీ వైఫల్యం తదితర ప్రమాదకర రోగాలు భయపెడుతున్నాయా? ఆహార ఆరోగ్య అంశాలపై సమగ్ర వివరాలు, రోగాలను నియంత్రించి సంపూర్ణ ఆరోగ్యాన్ని సాధించే విధానాలు తెలుసుకోవాలని అనుకుంటున్నారా? అయితే రండి. 2024 July 15న సోమవారం Raithunestham foundation ఆధ్వర్యంలో నిర్వహిస్తోన్న కషాయాలు, సిరిధాన్యాలతో సంపూర్ణ ఆరోగ్యంపై అవగాహన సదస్సుకు హాజరు కండి. గుంటూరు బృందావన గార్డెన్స్లోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 వరకు జరిగే కార్యక్రమంలో స్వతంత్ర శాస్త్రవేత్త, ఆహార ఆరోగ్య నిపుణులు, పద్మశ్రీ పురస్కార గ్రహీత doctor Khadervali, Raithunestham foundation chairman Padmashri పురస్కార గ్రహీత డాక్టర్ యడ్లపల్లి వెంకటేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొంటారు. సిరిధాన్యాల ఆహారంతో కలిగే ఆరోగ్య ప్రయోజనాలు, వ్యాధుల నియంత్రణ, నిర్మూలనకు పాటించాల్సిన పద్ధతులు, ఔషధ మొక్కల సాగు, వినియోగించే విధానాలను డాక్టర్ ఖాదర్ వలీ వివరిస్తారు. మిద్దె తోటల్లో తప్పకుండా సాగు చేయాల్సిన మొక్కలు, వాటితో కషాయాలు తయారు చేసుకుని వినియోగించే విధానాలను వివరిస్తారు. బీపీ, షుగర్, థైరాయిడ్, గ్యాస్ట్రిక్ తదితర జీవనశైలి సమస్యలతో పాటు cancer, heart blocks, kidney failure తదితర ప్రమాదకర రోగాల నియంత్రణ, నిర్మూలన కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పాటించాల్సిన ఆహార జీవన విధానాలను తెలియజేస్తారు. ఆరోగ్య సమాజ నిర్మాణమే లక్ష్యంగా నిర్వహిస్తోన్న కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులే. ప్రవేశం ఉచితం. కార్యక్రమానికి సంబంధించిన మరిన్ని వివరాల కోసం 9705383664 నంబర్లో సంప్రదించగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.